ఈ రోజు హన్మకొండలోని హరిత కాకతీయ హోటల్లో అవిలా టూర్స్ అండ్ ట్రావెల్స్ హైదరాబాద్ వారు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. అలాగే అవిలా కంపెనీ సీఈఓ లక్ష్మీ అంగారా మాట్లాడుతూ వారి ట్రావెల్స్ నుండి ఇంటర్నేషనల్ డొమెస్టిక్ ట్రిప్స్ అవైలబుల్ గా ఉన్నాయని అన్నారు. గ్రూప్ వైజ్ గా పోవాలనుకుంటే వారికి సపరేట్ ప్యాకేజ్, ఇండివిజువల్ గా పోవాలనుకునే వారికి డిఫరెంట్ ప్యాకేజెస్ తో పర్సనల్ గైడ్ తో పంపిస్తామని అన్నారు. అలాగే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర టూరిస్టులు, ఆంధ్ర రాష్ట్ర టూరిస్టులు సద్వినియోగం చేసుకోగలరని తెలియజేశారు. ప్యాకేజ్ వివరాలు సీఈఓ మాటల్లో, ట్రిప్స్ వివరాలన్నీ సీఈఓ మాటల్లో విందాం.
ఇంకా one or two స్టా statements. E M I scheme only international టూర్సా, domestic టూర్సా? దానికి మేము ఏదైనా మా దగ్గర ఆపరేట్ చేసే ప్రతి టూర్కి, ఎక్సెప్ట్ టికెట్స్కి తప్ప ప్రతి టూర్కి మా ఈఎంఐ స్కీమ్స్ మీరు అవైల్ చేసుకోవచ్చు, ఆ సర్వీసెస్ ఉంటాయి. సో మేము గోవా దగ్గర నుంచి మీరు ఇంటర్ గ్రీస్ టూర్ వరకు అన్నీ హ్యాండిల్ చేస్తాం. Within India all stations handle చేస్తాం. మీరు twenty people minimum fifteen people వెళ్తున్నారంటే మీకు టూర్ మేనేజర్ మా తరఫు నుంచి వస్తాడు, తెలుగు స్పీకింగ్ పర్సన్ ఇస్తాం. లేదు మీరు okay to manage with the local person అంటే లోకల్ పర్సన్ ఇస్తాం. మీ మీకు ఎట్లా కావాలంటే దాన్ని బట్టి మేము కస్టమైజ్ చేసి what ever food, మనకి యూరోప్లో వెళ్తే మీకు ఇండియన్ ఫుడ్ ఉంటుంది, తెలుగు స్పీకింగ్ టూర్ మేనేజర్ ఉంటారు.
మా దగ్గర ఇంకొక speciality, our specialization, we take care of visa hundred percent assurance. అది ఒకవేళ మాకు ఈ కేసు వీసా రాదు, ఈ పర్సన్కి సబ్మిట్ చేస్తే వీసా రాదు అని మాకు డౌట్ ఉంటే మేము ముందే చెప్పేసి, మేము మీరు ఇది అప్లై చేయకండి అని చెప్పేసి కూడా మేము ముందే అడ్వైజ్ చేస్తాము. ఆ తర్వాత మీరు లేదంటే మేము ట్రై చేసుకుంటాము అంటే మీ చాయిస్, మేము అది ఒప్పుకొని మేము చేస్తాము. This is all because of experience of twenty six years. నేను అది అడ్వైజ్ చేయగలుగుతాను మా దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళకి. Thank you. Hello అండి, good day to you all. మా కంపెనీ వచ్చి Avila Tours and Travels Private Limited. Brand name వచ్చి అవిలా ఇంటర్నేషనల్. సో మేము international and domestic holidays operate చేస్తాము. గ్రూప్ టూర్స్గా ఆపరేట్ చేస్తాము, ఇండివిజువల్ టూర్స్గా ఆపరేట్ చేస్తాము. మీ vacations, whatever special events ఉంటే అవి కూడా, ఆ సర్వీసెస్ కూడా మేము ఇస్తాము. అండ్ గ్రూప్కి మీతో పాటు ఒక తెలుగు మాట్లాడే టూర్ మేనేజర్ ఉంటారు. అంటే ఎవ్రీథింగ్ టేకెన్ కేర్ ఉంటుంది. మా సర్వీసెస్ ఇది కాకుండా మేము కార్పొరేట్ సర్వీసెస్ ఉంటాయి. సో కార్పొరేట్ సర్వీసెస్లో ఆల్రెడీ ఉన్నాము. ఇప్పుడు రీసెంట్లీ మేము leisure and holidays section start చేసాము. అది ప్రమోట్ చేయడం కోసమనే మేము we're starting with your city Warangal. So we're here today. మళ్ళీ మేము నెక్స్ట్ త్రీ మంత్స్లో ప్లాన్ చేస్తున్నాం, మళ్ళీ వస్తాము. వచ్చి మళ్ళీ ఇంకా డీటెయిల్గా చెప్తాము. మా దగ్గర అన్ని కంట్రీస్కి ప్యాకేజెస్ అవైలబుల్ ఉంటాయి. రైట్ ఫ్రమ్ కొలంబో నుంచి యుఎస్ఏ వరకు, Dubai, Malaysia, Singapore, Thailand and Turkey, Europe. ఇప్పుడు రైట్ now స్పెషల్గా సెప్టెంబర్లో యూరప్కి ఆప్షన్స్ నడుస్తున్నది. ఇది కాకుండా మా దగ్గర ఈఎంఐ స్కీము, కొంతమందికి ఎట్ వన్ గో పెట్టుకోలేము మనీ అన్న వాళ్ళ కోసము మేము స్కీమ్స్ పెట్టాము. మంత్లీ కింద మినిమం ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం మీ మీకెంత వీలవుతుందో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. స్కీమ్ టెన్ మంత్స్కి ఉంటుంది. టెన్ మంత్స్ తర్వాత మీరు యూటిలైజ్ చేసుకోండి, లేదు మీరు దాన్ని పెట్టుకొని మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయర్ పెట్టుకొని ఇద్దరు వాడుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా మా దగ్గర మీకు ఉంటుంది. And one thing we assure is, నేను యాజ్ అ పర్సన్ ఇండస్ట్రీలో ట్వంటీ సెవెన్ ఇయర్స్, అవిలా అనే బ్రాండ్ స్టార్ట్ అయ్యి three years. After working with lot of multinational companies, ఇవన్నీ ఆపరేట్ చేసి నాకు ఇండియన్ నెట్వర్క్, ఇంటర్నేషనల్ నెట్వర్క్ ఉంది. సో లాస్ట్ ఇయర్స్ నుంచి నేను ఓన్గా అవిలా అనే బ్రాండ్ స్టార్ట్ చేసి we're so far so good, running successfully. ఇప్పుడు లీజర్ హాలిడేస్ మీద కాన్సన్ట్రేషన్ పెరిగింది. లాస్ట్ ఇయర్ నుంచి మేము minimum three four departures in month of ఈ వెకేషన్స్ పీరియడ్ ఏప్రిల్ మేలో ఆపరేట్ చేసాము. దీన్ని ఇంకొంచెం ఇంక్రీజ్ చేయడానికి we're coming to the cities like you. So this is my background. So మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి నా number eight double zero double eight six one triple three. మా వెబ్సైట్ వచ్చి W W dot Avila dot co dot in.
Thank you.